కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు హైదరాబాద్లో జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ NIRDలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కేంద్ర సహాయ మంత్రులు కమలేష్ పాశ్వాన్, డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. NIRD governing body సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రులు అనంతరం గ్రామ్ రోజ్గార్ సేవ ఆన్లైన్ కోర్సును ప్రారంభించారు. పలు సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అనంతరం NIRD ప్రాంగణంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, సహాయ మంత్రులు పెమ్మసాని, కమలేష్ పాస్వాన్ ప్రారంభించారు.
आज मुझे प्रसन्नता है ग्रामीण विकास और पंचायत राज संस्थान में आज बैठक में आने का अवसर मिला।
ఈ సందర్భంగా శివరాజ్ సింగ్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమని, వికసిత భారత్ లక్ష్య సాధన కోసం గ్రామాల అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. సహాయ మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ NIRDలో విద్యార్థులకు తగిన శిక్షణ ఇచ్చి నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దుతున్నారని, ఇందుకోసం ఒప్పందం కుదుర్చుకున్న సంస్థలు మరింతగా కృషి చేయాలని అన్నారు.
और उनका संकल्प है 2047 तक विकसित भारत का निर्माण।
NIRD ఫలాలు క్షేత్రస్థాయిలో కనిపించేలా అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
विकसित भारत गांव के विकसित होने पर बनेगा, गांव के विकसित हुए बिना नहीं बनेगा। अभी अनेकों ग्रामीण विकास की योजनाओं का संचालन मोदी जी के नेतृत्व में हो रहा है और उनका संकल्प है गांव न केवल विकसित हो इंफ्रास्ट्रक्चर की दृष्टि से, बल्कि उनका तो संकल्प है गरीबी मुक्त गांव।
Institute, National Institute for Rural Development and Panchayati Raj అనేది 65 years back పెట్టినటువంటి యూనివర్సిటీ ఇన్స్టిట్యూట్. ఈ ఇన్స్టిట్యూట్ ఉద్దేశం ఏంటి అంటే ఈ రూరల్ ఏరియాలో కంటిన్యూస్గా ఇన్నోవేషన్ ఎలా చేయాలి, డెవలప్ ఎలా చేయాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఇన్స్టిట్యూట్. ఇప్పుడు మనం చాలా పథకాలు ఉన్నాయి. సపోజ్ నరేగా తీసుకుంటే 1,00,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతా ఉన్నాం. రోడ్స్కి ఎవ్రీ ఇయర్ 20,000 క్రోర్స్ అంటే 5 సంవత్సరాలకు 1,00,000 కోట్లు. హౌసింగ్కి వచ్చేటప్పటికి దాదాపుగా 10 లక్షల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. వీటిల్లో ఇన్నోవేషన్ తీసుకొచ్చి పథకాలు పెట్టడమే కాదు, పథకాలు నిజంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, అవుట్పుట్ వచ్చే విధంగా, డెవలప్మెంట్ విజిబుల్గా ఉండే విధంగా ఎలా చేయాలి. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి రూరల్ ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద, అవి కూడా ఇప్పుడున్న దానికన్నా కూడా ఇంకా బాగా ఎలా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ బెటర్గా అవుతాయి అనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఈ ఇన్స్టిట్యూట్ ఎలాంటిదంటే it is like IIT for rural development.